అది ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పి పీకాక్స్కి సంబంధించి, అంటే నెమళ్ళకు సంబంధించి, అక్కడ వన్యప్రాణికి సంబంధించిన వాటి కూతలతో, అరుపులతో ఈరోజు ఒక ఏమంటాము షార్ట్స్ తీసి అక్కడ బ్యాక్గ్రౌండ్లో స్కోర్ వచ్చేటట్టుగా అవి ఏవైతే జేసీబీలు చేస్తున్న పని దగ్గర వన్యప్రాణి సంరక్షణ చేస్తున్నట్టుగా చేసి నటింపజేస్తున్నట్టుగా చేసిన ఈ BRS BJP సోషల్ మీడియా ఎవరికి తెలియని కాదు. కానీ నేనేమంటున్నంటే ప్రతి అంశాన్ని ఈ విధంగా రాద్ధాంతంలో చేయడం ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనే ఒక ఎత్తుగడనే దీంట్లో దాగి ఉన్నది. అది ఫారెస్ట్ ల్యాండ్ కాదు, యూనివర్సిటీకి దగ్గరగా ఉన్న యూనివర్సిటీకి సంబంధం ఉన్న అంశంగా కాదు అనేది పేపర్లు చెప్తున్న డాక్యుమెంట్ చెప్తున్న వివరణ. ఒకవేళ అలాంటివి ఏవైనా ఉంటే డెఫినెట్గా ప్రభుత్వం వాటి విషయంలో ఎందుకు దుందుడుకు చర్యలకు పూనుకుంటుంది? అదే గనక జరిగితే ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల నమ్మకం ఉంది. అది ఇందిరాగాంధీ గారు ఇచ్చిన భూమి. ఆ యూనివర్సిటీని ఇందిరాగాంధీ గారు మూమెంట్ టైంలో తెలంగాణకు హైదరాబాద్కు ప్రెస్టేజియస్గా ఇచ్చిన భూమి, దాన్ని ఎందుకు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేస్తుందని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. సెంటు భూమి కూడా ఇయ్యని BJP ప్రభుత్వం, BJP పార్టీ ఇవాళ ఇక్కడ భూముల మీద పోరాటం అని చేస్తూ దొంగ నాటకాలు ఆడుతున్న వైనాన్ని రేపు డెఫినెట్గా ప్రజాక్షేత్రంలో చెప్తాం. కోర్టులు, చట్టాలకు, న్యాయాలకు లోబడి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రేవంత్ రెడ్డి గారు ఆ భరోసా మీకు ఇస్తారని చెప్పి కూడా నేను చెప్పగలను.